హోండా అమేజ్ ఎస్ వేరియంట్ రెండు వేల పదహారు రెండు వేల పదిహేడులో రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ వర్షన్ అండి. హోండాలో పెట్రోల్ ఏం పెద్ద మెయింటెనెన్స్ ఏమి ఉండదు, చిన్న చిన్న మెయింటెనెన్సే. రెండు వేల పదహారు రెండు వేల పదిహేడులో రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. లక్ష తిరిగింది, మూడు లక్షల అరవై ఐదు వేలు మాత్రమే అండి. తక్కువ ధర, ఇంకా తగ్గిద్దాం, ఫైనాన్స్ కూడా చేద్దాం. ఇండికా, టాటా ఇండికా, ఇది చాలా గట్టి బండ్లు అప్పట్లో. టాటా ఇండికా వీ టూ వేరియంట్ ఇది, రెండు వేల పద్నాలుగు డీజిల్ వర్షన్, డెబ్బై రెండు వేలు తిరిగింది, ఒక లక్ష ఇరవై వేలు అండి. ఇంకా దీనిలో బార్గెనింగ్ కూడా తగ్గిద్దాము, తగ్గిస్తా కూడా. ఈ వెహికల్కి ఫుల్ లోన్ రాదు, నెట్ క్యాష్ కట్టుకోవాలి. Hyundai i twenty Asta top end version రెండు వేల పదహారు డీజిల్ వెహికల్, ఒక లక్ష పదివేలు తిరిగింది, ఐదు లక్షల ఇరవై వేలు అండి. తగ్గించిన రేటు ఐదు అరవై వేలు దాని మీద ఐదు ఇరవై చేసిన, ఇంకా తగ్గిద్దాం, దాంట్లో బార్గెనింగ్ ఉంటుంది. లోన్ కూడా ఫోన్ ఫుల్ వస్తుంది లోన్ ఈ వెహికల్కి, జీరో డౌన్ పేమెంట్లో ఈ వెహికల్ ఇవ్వచ్చు అండి. మారుతి సెలెరియో విఎక్స్ఐ రెండు వేల పంతొమ్మిది, ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. మంచి మైలేజ్ కారు, పద్దెనిమిది నుంచి ఇరవై దాకా మైలేజ్ వస్తుంది. రీడింగ్ వచ్చేసరికి డెబ్బై నాలుగు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ వెహికల్. ధర వచ్చేసి కేవలం మూడు లక్షల తొంభై ఐదు వేలు అండి. ఇంకా తగ్గుతుంది, ఓ యాభై వేలు కడితే లోన్ వస్తుంది కార్కి. మారుతి వ్యాగనార్ ఎల్ఎక్స్ఐ వేరియంట్ రెండు వేల పద్నాలుగు, ఇది పెట్రోల్ ఎల్పిజి, మంచి మైలేజ్ వస్తుంది. ఎల్పిజీలో దాదాపుగా ట్వంటీ దాకా మైలేజ్ వస్తుంది. రీడింగ్ వచ్చేసరికి తొంభై నాలుగు వేలు తిరిగింది, రెండు లక్షల తొంభై వేలు అండి. ఇంకా తగ్గుతుంది, తగ్గిద్దాము. ఈ కార్కు లోన్ ఫుల్ వస్తుంది, జీరో డౌన్ పేమెంట్లో కార్ ఇవ్వచ్చు. Hyundai i ten sports variant రెండు వేల పది పెట్రోల్ కారు, ఒక లక్ష నాలుగు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ వెహికల్ ఇది. ధర వచ్చేసి కేవలం ఒక లక్ష తొంభై ఐదు వేలు అండి. ఇంకా తగ్గుతుంది, తగ్గిద్దాము. రెనాల్ట్ డస్టర్ ఆర్ఎక్స్ జెడ్, ఇది టాప్ ఎండ్, రెండు వేల పద్దెనిమిది మోడల్, డీజిల్ వెహికల్ అండి. మంచి మైలేజ్ వస్తుంది ఈ రెనాల్ట్ డస్టర్లో, మంచి మైలేజ్ వెహికల్ ఇవి. డీజిల్ వెహికల్ రెండు వేల పద్దెనిమిది డీజిల్ వర్షన్, ఎనభై ఎనిమిది వేలు తిరిగింది. ధర వచ్చేసి కేవలం ఆరు లక్షల ఇరవై ఐదు వేలు అండి. ఇంకా దీన్ని తగ్గుతుంది, తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తా, దాదాపుగా ఎయిటీ పర్సెంట్ లోన్ చేస్తా. స్విఫ్ట్ డిజైర్ టూర్ ఎస్ అండి, ఇది ట్యాక్సీ నుంచి హోమ్ రేట్ కన్వర్షన్ అయింది. Maruti Swift Dzire tour S vehicle diesel version రెండు వేల పంతొమ్మిది మోడల్, ఒక లక్ష ఒక వెయ్యి తిరిగింది. ధర వచ్చేసి కేవలం ఐదు లక్షల యాభై వేలు అండి. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. Hyundai Grand i ten Nios sports variant రెండు వేల ఇరవై ఒకటి పెట్రోల్ కార్ అండి. రీడింగ్ వచ్చేసరికి నలభై మూడు వేలు తిరిగింది, ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు అండి. ఇంకా తగ్గుతూ తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా ఫుల్ వస్తుంది కార్కి. Maruti Vitara Brezza Z I automatic variant, ఇది డీజిల్ వర్షన్ అండి. మంచి మైలేజ్ వస్తుంది డీజిల్ ఆటోమేటిక్. మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో రిజిస్టర్ అయింది. రీడింగ్ వచ్చేసరికి అరవై ఏడు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉందంట వెహికల్కి, ఓనర్ చెప్పిండు. కావాలంటే ట్రాక్ కూడా తెప్పించి మీకు ఇచ్చేస్తా, ఏం ఇబ్బంది ఉండదు. ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తుండు. ఇంకా బార్గెనింగ్ ఉంటే తగ్గుతుంది, తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తా.